కాకా నమస్తే.
నమస్తే నమస్తే.
నమస్తే.
ఇద్దరు పోతుల పెద్ద నమస్తే ఒకటి.
నమస్తే.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, 10 ఏళ్ళు చూసినావు.
ఉన్నాడు, చూసినాం.
అయితే మరి మంచి వ్యక్తి అనుకుంటున్నావా, ఎటువంటి వ్యక్తి అనుకుంటున్నావు? గుణం
ఇప్పటికైతే మంచోడే.
మంచోడే. నువ్వెట్లా అనుకుంటున్నావే?
మంచోడే మంచోడే.
ఇప్పుడు kaleshwaram project ఉంది కదా, అలా పైసలు తిన్నాడు అని చెప్పి ముచ్చట్లు వస్తున్నాయి.
ఉన్నది అంటారు, ఓడగొట్టిర్రు, తినని ఓడగొట్టిర్రు, దాని కింద ఓడగొట్టిర్రు, ఈ మల్లన్న సాగర్ కింద ఓడగొట్టిర్రు.
ఒడగొట్టిర్రు. అది తిన్నా చేసిండు, తినకున్నా చేసిండు కానీ
ఇప్పుడు లెంకులాడుతుర్రు.
అయితే ఇప్పుడు అలా పైసలు తిన్నాడు అని చెప్పి ఈడీ నోటీసులు ఇచ్చిర్రు అన్నట్టు. అంటే ఇప్పుడు కవితక్కకు నోటీసులు ఎట్లు ఇచ్చిర్రు, ఈ kaleshwaram ముచ్చట్ల ఆయన కూడా నోటీసులు ఇచ్చిర్రు, 15 రోజులలో హాజరుగమ్మని చెప్పిర్రు.
నోటీసు ఇచ్చారు. ఈయనేమో ఆధార్ అవుతలేడు, ఈయనేమో ఆధార్ అవుతలేడు.
హాజరు అవుతాడా కాడా? కానీ మీరేమనుకుంటారు అసలు?
అయ్యో అప్పుడే మంచిగా ఉండే.
తప్పు చేసే మనిషి అనుకుంటారా, తప్పు చేయడు అనుకుంటారా? మీరేమనుకుంటారు?
ఇక తప్పు చేసినట్టే ఉండు, తప్పు చేసినట్టే ఉండు
అప్పుడైతే మా రైతులకైతే అప్పుడే మంచిగా
వాళ్ళు కేసీఆర్ తిన్నాడంట పైసలు kaleshwaramలో.
కేసీఆర్. తిన్నాడు, తినంది గిట్ట ఎట్లా అవుతుంది? తిన్నాడు, తినంది గిట్ట ఎట్లా అవుతుంది?
హరీష్ రావు కూడా నోటీసులు అందినాయి. మరి హరీష్ రావు గురించి ఏమనుకుంటారు?
ఈ హరీష్ రావు ఇప్పటికైతే మంచి వ్యక్తి అనిపిస్తుంది.
చేసిండు ఆ పనులు జరుగుతున్నాయా?
ఇక్కడైతే జరిగినాయి, సిద్దిపేట జిల్లా మంచిగా జరిగినాయి.
చేసిండు మంచిగానే పని. ఇక తిన్నాడు, తినని ఎట్లా బతాడు, తినంటే తినే బతాడు.
తిన్నాడంటావా మరి kaleshwaramలో పైసలు తిన్నాడంటావు? తిన్నాడంటావు.
మనం
ఎట్లా మరి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు కదా, మరి రుజువు అయితే ఇట్లా అరెస్ట్ చేసే ఛాన్స్ ఉంటుందా?
ఇక ఉంటే అది గవర్నమెంట్ రుజువైతే చేస్తారు, రుజువైతే చేస్తారు.
కవితక్కనైతే చేసిర్రు లిక్కర్ కేసులో.
లిక్కర్ చేసిర్రు, కవితకు ఆడుతుంది,
ఆమె చేసిరు, ఈయన రుజువైతే ఈయన చేయరా?
ఈయనను కూడా చేస్తారంటావు.
చేస్తారు.
చేస్తారు.
మరి నువ్వు పర్సనల్గా నువ్వేమనుకుంటున్నావు? తిన్నాడు అని కన్ఫర్మ్ అనుకుంటున్నావా, లేకపోతే
తింటేనే పని అవుతుంది, తినని పని కానే కాదు.
తిన్నాడు తిన్నాడు
ఓలైనా తింటేనే పని అవుతుంది అంటావు?
తింటేనే పని అవుతుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మరి మంచిగా చేస్తుండా చేస్తలేడా?
ఏం చేసినా ఆగమాగం చేస్తుండు.
ఇప్పటికైతే మంచిగా చేసిండు. కానీ ఈ రైతు బంధు ఇయ్యక 5 ఎకరాలు 3 ఎకరాలకి వేసి ఊకుండు.
ఈ ఆగమాగం చేస్తుండు.
వేసినోడు 5 అన్నాడు, 5 పురాతే వేయలే.
రుణమాఫీ మరి
రుణమాఫీ 1 లక్ష దాకా అయినాయి, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు.
కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు. ఇక ఆయన వాళ్ళు ముడుతురు, ఆయన వాళ్ళు ముడుతురు, కాని వాళ్ళు తిడుతుర్రు.
రైతు బీమాలు వస్తున్నాయా?
రైతు బీమా ఎవరికి వచ్చింది, ఎవరికి సరిగా రాలే.
ఎట్లా మరి అవుతుంది అంటావు రేవంత్ రెడ్డి తోటి?
కావాలి అయితేనే మళ్ళీసారి గెలుస్తాడు, లేకుంటే మళ్ళీ ఈ కేసీఆర్ ఎక్క పోతాడు, ఉత్తకథనే అవుతుంది.
ఉత్త కదనే అంటావు. kcr kaleshwaram ప్రాజెక్టులో పైసలు తిన్నాడు అని చెప్పి బయటకు వస్తున్నాయి వార్తలు. మరి మీరేమనుకుంటారు? కేసీఆర్ మంచి మనిషి అనుకుంటుర్రా, తిన్నాడు అనుకుంటుర్రా?
కష్టం చేయడన్న నమ్మకం మాకు ఉంది.
చేసిండు కూడా.
చేయడని.
చేయడానికి
నీకు కాక తిన్నాడు అనుకుంటున్నావా kaleshwaram ముచ్చట్ల పైసలు?
మరి ఆయన తిన్నది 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 తెలియదు కానీ మాకైతే మంచిగా చేసిండు ఇప్పటికైతే.
పనులు మంచిగానే జరుగుతున్నాయి అంటావా ఇంత ముందు?
మాకు మంచిగా జరిగినాయి, మాకు మంచిగా జరిగినాయి.
ఇప్పుడు గజ్వేల్కు మళ్ళీ వస్తుండా? గజ్వేల్కి వస్తుండా? ఏమన్నా చూసుకుంటుండా, అరుచుకుంటుండా?
చూసుకుంటలేడు, చూసుకుంటలేడు.
అప్పుడు సీఎంగా ఉన్నాడు, ఇప్పుడు వచ్చిండు అప్పుడు.
సీఎం ఉన్నప్పుడు మస్తు చూసుకుండు, వచ్చిండు, వచ్చి ఇప్పుడు వస్తలేడు.
మరి ఇప్పుడు మరి పత్తకెళ్ళాడా? మరి ఈయన ఈటల రాజేందర్ ఇట్లా వస్తుండా?
ఈటల రాజేందర్ ఇట్లా మంచిగా చూసుకుంటారు.
ఇప్పుడు వస్తాడా?
వస్తాడు,
పరామర్శిస్తాడా ఏమన్నా సావులకు బతుకులకు ఫంక్షన్లకి వీటికన్నా వచ్చుడు కానీ ఏదైనా ఇబ్బంది ఉందంటే ఓళ్ళు ఈటల వస్తుండు.
వస్తాడు, వస్తాడు, వస్తాడు. ఈటల రాజేందర్ వస్తాడు, రఘునందన్ వస్తాడు.
మరి కేసీఆర్
కేసీఆర్ రావాడు,
మీ ఎమ్మెల్యే పట్టించుకుంటలేడా?
పట్టించుకుంటలే.
ఏం చేస్తుండు మరి అట్లా?
తెలియదు.
ఇప్పుడు కేసీఆర్ ఉన్నాడు కదా, Kaleshwaram ప్రాజెక్ట్లో పైసలు తిన్నాడు అని చెప్పి ఆయనకు నోటీసులు ఇచ్చిరట ఈడీ వాళ్ళు.
అవు. అవు.
అప్పుడు కవితక్కకి ఇచ్చినట్టు ఈయనకి ఇచ్చిరట. మరి ఆయన ఎట్లాంటి మనిషి అని మీరు అనుకుంటారు?
మంచి మనిషి అనుకుంటున్నాం. మా ఉద్దేశానికి, మా ఉదయపుర్యానికి కూడా ఇప్పుడు ఆయన తెలంగాణ తెచ్చిండు, తెలంగాణను ఖరాబ్ ఏం చేయలేదు. మంచి మనిషి, మంచి చేసిండు పనులు కూడా.
మరి నోటీసులు ఇచ్చారు ఈడీ వాళ్ళు అప్పుడు కవితక్కకి ఇచ్చినట్టు ఇచ్చేసారు.
ఇప్పుడు ప్రతిపక్ష పోళ్ళు ఇవ్వకపోతే ఏం చెప్తారు? ఇక గట్లే ఇక వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు. కానీ ఆయన ఇవ్వకపోతే ఇప్పుడు తెలంగాణ రాకపోవు, ఈ తెలంగాణ డెవలప్మెంట్ కూడా కాకపోవు, హైదరాబాద్ కూడా అట్లే ఉండు.
అంటే కావాలని చేస్తున్నారు అంటావు ప్రతిపక్షాలు?
కొంత కావాలనే చేస్తారు.
అయితే ఇది ప్రాజెక్ట్ కూడా పరేలొచ్చిందని అన్నట్టు అంటారు.
ప్రాజెక్టు పర్లేదు అంటే ఆయనది ఏం తప్పు ఉంటుంది? ఇప్పుడు కాంట్రాక్ట్ ఏమన్నా విషయం, కాంట్రాక్ట్ ఏమన్నా మెటీరియల్ కలపకపోతే అది వేరే విషయం. ఆయన పర్యలు స్టట్ కట్టమని అయితే చెప్పాడు కదా. వందల వందల కోట్ల ప్రాజెక్టును దాన్ని ఖరాబు చేసి పర్యలు స్టట్ కట్టురి నాదేం పోయిందని అనడు. ఇప్పుడు నేను ఇప్పటికీ సీఎంను మళ్ళీ సీఎం కానని అనుకోలే ఆయన. నేను ఉంటా, తెలంగాణ తెచ్చినా ఎప్పటికి ఉంటా అనే ఉద్దేశంతో అన్ని ప్రాజెక్టులు కట్టించిండు.
కేసీఆర్ మంచి మనిషి అంటావు, మళ్ళీ నెక్స్ట్ సీఎం అంటావు మరి?
మంచి మనిషి. ఈ నెక్స్ట్ అయినా అని అనుకుంటున్నాము.
ఆయన వస్తాడంటావా?
మా ఉన్నది, నమ్మకం అయితే ఉన్నది.
నమ్మకం ఉందా? మంచోడు అనుకుంటుర్రా?
కేసీఆరే మంచోడు. ఏ వచ్చిండు కానీ దండగా.
ఓలు దండగా అంటావు?
రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఎందుకు?
ఎందుకని ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తాడు?
జరుగుతలేదా పనులు మొత్తానికి?
పనులు చేస్తలేడు.
ఏ పని లేదు.
కాగా నువ్వేమంటావు మరి?
ఏం పని లేదు.
కేసీఆర్ తప్పు చేసే మనిషి అంటావా లేకపోతే ఎట్లా అంటావు?
ఆయన తప్పు చేయడు, చేయడు.
తప్పు చేయడంటావు. మరి తిన్నాడు అంటారు కదా పైసలు.
ఇప్పుడు అంటారు ఈ లోకము
లోకం మంచిగా చేసిన వానికి కట్ట పెడతాం మనం. మంచిగానే మంచిగా చేసిండు పదవి మనకి కట్ట పెడతాం. ఎట్లా మన జనం
అంటే ఇప్పుడు ఎట్లా కావాలని చెప్తున్నారు అంటావా?
కావాలనే మరి.
వ్యక్తి అయితే మంచోడు అంటావు నువ్వు.
చాలా ఇప్పుడు మనకు ఈ పైసా ఎక్కడిదే, ఇంత పైసా ఎక్కడిదే? కేసీఆర్ వచ్చినాకనే మనం బీదలం సాదలం బతాం మనం.
ఎంత ఎక్కడిదే, ఎంత మరమ్మతు ఎక్కడిది? ఇది
కేసీఆర్ చేసిందే అంటావు.
ఇదంతా కేసీఆర్ చేసింది.
కేసీఆర్ చేసింది. మరి
రేవంత్ రెడ్డి మరి పాస్ ఆఫ్ ఎలా చేసుట్లా వస్తుందేనా
ఆయన ఫెయిల్. అది
వచ్చే ఎలక్షన్లలో ఒక ఓటు కూడా పడదే రేవంత్ రెడ్డికి.
ఓలకు? ఎందుకు అట్లా?
పడది. ఏం పని చేస్తాడు? ఏం పని చేస్తలేడు. వికలాంగులకు 4,000 ఇస్తానే, 2,000లకు 3,000 ఇస్తానే, ఇంటికి 2,000 ఆడోళ్ళకు లేడీస్కి ఇస్తానే. ఒకటి ఏం చేసిండు, ఆడదాన్ని దెబ్బ తెంగగానే బస్సులు టికెట్ బంద్ అన్నాడు. ఆ దెబ్బ తెంగగానే పీకుతుంది పత్త లేకుండా.
ఉరుకుడే ఇక పోతురా నిజం చూసినా నువ్వు నీ కళ్ళ ముంగట?
ఏం ఉంటుందా? చేతిలో పైసలు లేకున్నా ఉంటుందా? ఆడిది ఉంటుందా? అటువంటి పని చేసిండు. ఒక
దెబ్బ పడ్డదా మరి? దెబ్బ పడ్డదా ఫ్రీ బస్ తోటి జనాలకు?
కాదా మరి? ఏం పని చేస్తుంది? ఏ ఆఫీసులకు పోయి పని చేస్తుంది ఆడిది?
కాదు కాదు, ఇంటికాడ దెబ్బ కొడుతుంది మీ అది వాళ్ళంగా వీకే బస్ ఎక్కువ ఉరుకుతూనే ఉండే.
కదా బస్ ఎక్కువ కూడా ఇక.
ఇంకేం చేస్తే మేము ఉరకాలి,
మరి మీరు పైసలు పెట్టుకొని మీరు ఉరకాలి, పెట్రోల్ పోసుకోవాలి, పైసలు పెట్టుకొని మీరు
దేవుళ్ళు
పైసలు పెట్టుకోవాలి.
ఉరకాలి.
ఆడుకుంటారు కా, దేవుళ్ళు ఆడుకుంటారు కాలే ఎటు వాయిపోయాను రావని
దేవుడు ఆడుకుంటా. అయ్యో నా పిల్ల అనుకుంటారు కూడా ఇక. అయ్యో కథకే వచ్చింది కదా. ఎట్లా అంటావు మరి?
అంతకే వచ్చింది.
తీసేయాలంటావు ఫ్రీ బస్సు?
తీసేయాలి మీరు బస్సులు ఎందుకు?
అయితే మరి రేవంత్ రెడ్డి తోటి ముందు తీసుకోగలుగుతాడా, పథకాలను ఇవ్వగలుగుతాడా, నమ్మకం ఉన్నదా రేవంత్ రెడ్డి మీద?
ఏమని దండగా అన్నీ చెప్పినాయి, అన్ని దొంగ ముచ్చట్లేవు, అన్ని దొంగ ముచ్చట్లేవు.
కాదంటావా? కాదు. ఓకే కాకా, రైట్.
ఒక్క ఓటు పడదు వీళ్ళకి వచ్చే ఎలక్షన్లో. అడది.
ఓకే రైట్ చెప్పి ఈడీ నోటీసులు అప్పుడు కవితక్కకు లిక్కర్ స్కామ్లో ఎట్లా నోటీసులు ఇచ్చిర్రో ఈయనకు కూడా అట్లా నోటీసులు ఇచ్చిర్రు.
అదంతా డూప్లికేట్ మాట వేస్ట్ సార్, వేస్ట్ అది. కానీ ఇంతకన్నా పని చేసిన లేడు ఇక, ఇంత మంచి పని చేసిన లేడు. మనం
అంటే తిన్నాడు అని అంటున్నారు, తిన్నాడు అంటావా తినలేడు అంటావా?
ఇగో లోకం ఎటు చెప్పినా సగం ఉంటుంది, మనం మనకు సగం ఉండాలి.
కాదు, ఇప్పుడు నువ్వు తిన్నాడు అంటావా తినలేడు అంటావా, తింటే తినని పనులు చేసిండు అంటావా, ఏమంటావు?
నా మందం అయితే మా మంచి పని చేసిండు ఆయన.
కేసీఆర్ మంచోడు అంటావు. ఇక తప్పు తప్పు ఏలైతే చూపు లేదా ఆయన మీద.
ఇప్పుడు ఒక్క మనిషి 1,00,000 రూపాయలు బోరేసినా నీళ్ళు పడతలేవు ఇలా. మనం ఆలోచన చేసుకోవాలి. కోట్లు పెట్టి మన ఇంటికి వచ్చి నీళ్ళు అడిగిపిస్తుండు, కాళ్ళు అడిగిపిస్తుండు, మనం అర్థం చేసుకోవాలి.
మిషన్ భగీరథ. మొత్తానికి ఇప్పుడున్న రేవంత్ రెడ్డికి అప్పుడున్న కేసీఆర్కు చూసుకుంటే పోలిక చూసుకుంటే ఎవరు బెటర్ అంటావు?
చాలా పరాకు ఉంది. బాగా మందం కేసీఆర్ పెట్టిండు.
ఈయనే రేవంత్ రెడ్డి ఉత్తకతనేనా?
ఆయన ఏమంతా పని చేస్తలేడు ఆయన.
మళ్ళీ వాళ్ళు వస్తారంటావు నెక్స్ట్?
ఇక బాబు దానికి మనం కలగంటే కదా. కానీ ఈయనకైనా మంచి నీళ్ళు అయితే లేడు,
మన తెలంగాణకు కేసీఆర్ కంటే మంచి లీడర్ లేడంటావా?
లేడు ఇక.
ఎందుకు?
ఎందుకైనా చాలా పనులు ఉన్నాయి, లేడు.
వేరేటోళ్ళు చేయలేరంటావా? అప్పులు కూడా గట్టిగానే అంటారు కదా, 10 ఏళ్ళలో అభివృద్ధి ఎట్లా జరిగిందో కానీ అప్పులు కూడా బాగా అయినాయి అంటారు కదా.
ఇగో అట్లా అయిన దానికి 10 రూపాయలు ఖర్చు కావచ్చు, 10 రూపాయలు అంశం కావచ్చు, దానికి ఏముంది అంతే కదా. మరి అప్పు పెట్టి చేస్తుడు కావాలి కదా, పనులు పెట్టి తింటాడు,
అంటే రేవంత్ రెడ్డి చేస్తలేడు అంటున్నావు అప్పులు చేసానా కూడా?
చేసైనా పనులు నడుస్తలేవు.
అంటే వాళ్ళు కింద మీద పడి ఎట్లనో చేసిరు కానీ వీళ్ళతో అవుతలేదు అంటావు.
ఎట్లా చేసినా కాదు ఆయన పని కాదు.
ఓకే కాకా, రైట్.